నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మార్కెట్ కమిటీ చైర్పర్సన్ అరుణపైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని బీఆర్ఎస్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు, అచ్చంపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ guvvala balaraju అన్నారు. ప్రభుత్వమే కనుక సకాలంలో స్పందించి రైతులు తీసుకువచ్చిన ధాన్యానికి గిట్టుబాటు ధర ప్రకటించి ఉండి ఉంటే ఈ ఘటన జరిగేది కాదని పేర్కొన్నారు. ఘటనకు సంబంధించిన దానిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, మార్కెట్ చైర్పర్సన్ కు జరిగిన అవమాన విషయంలో ప్రభుత్వం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
అచ్చంపేట నియోజకవర్గ మేధావులకు, వర్తక వ్యాపార సంఘాల వారికి, రైతులకు, ప్రజానికానికి అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, దయచేసి ఆలోచించండి. నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అచ్చంపేట మార్కెట్ యార్డులో ఒక మహిళా చైర్పర్సన్ గారి పైన జరిగినటువంటి దాడి, ఇది ప్రభుత్వ దాడిగా నేను అభివర్ణిస్తా ఉన్నా. ప్రభుత్వమే గనక సకాలంలో స్పందించి రైతులు తీసుకొచ్చినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేసి మద్దతు ధరని గనక ప్రకటించి ఉండి ఉంటే ఈ ఘటన జరిగేదే కాదు. కానీ చివరికి ఏం జరుగుతా ఉంది? దీన్ని రైతులకు లేదంటే వ్యక్తిగతంగా మార్కెట్ చైర్పర్సన్ గారి మధ్య జరిగినటువంటి సంఘటనగా అభివర్ణించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే మాదిరిగా వివిధ పొలిటికల్ పార్టీలను ఇన్వాల్వ్ చేసే విధంగా, భాగస్వాములను చేసే విధంగా వారి పాత్ర పైన ఆరా తీస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం చేయాల్సినటువంటి విధి వెంటనే ఈ ఘటనకు సంబంధించి బాధ్యులెవరో దాన్ని వెలికితీసి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి తప్ప దీనిపైన ఆ కుట్ర దాగి ఉంది అని మాట్లాడము, దీని వెనకాల ఎవరి హస్తం ఉందో అని చెప్పేసి మాట్లాడము, ఇది ఎవరి హస్తం లేదు. వాస్తవంగా రైతులు వారు కొంత ఆగ్రహానికి గురైనటువంటి మాట వాస్తవం. వారికి మద్దతు ధర రాని కారణంగా 7,000 8,000 క్వింటాలకు రావాల్సినటువంటి ధర 4,000 5,000 అని వారిని హింసిస్తున్నటువంటి, ఇబ్బంది పెడుతున్నటువంటి కారణంగా దిక్కుతోచని స్థితిలో వారు తెలిసి తెలియక ఆ మహిళా చైర్పర్సన్ పైన దాడి చేసిండ్రు. కానీ ఇది రైతులు చేసినటువంటి దాడిగా నేను భావించడం లేదు. ఇది ముమ్మాటికి రైతుల పైన, చైర్పర్సన్ గారి పైన ప్రభుత్వం చేసినటువంటి దాడిగా నేను భావిస్తా ఉన్నా. దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నా. ప్రత్యేకించి స్థానిక శాసనసభ్యుడు నిన్న అచ్చంపేట నియోజకవర్గంలో అందుబాటులో ఉండి వివిధ వ్యక్తిగత కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యిండే తప్పిస్తే నిన్న ఈ సంఘటన స్థలానికి వెళ్ళలేదు. అదే మాదిరిగా చైర్పర్సన్ గారి పైన జరిగినటువంటి సంఘటన విషయంలో స్పందించలేదు. తీరా ఈరోజు నేను 2 రోజులు అందుబాటులో ఉండడం లేదు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్నాయి. 14వ తారీఖు నాడు దీనిపైన నేను విచారణ చేపడతా, స్పందిస్తా అనే మాట ఏదైతే మాట్లాడడం జరిగిందో ఇది ఎట్టి పరిస్థితుల్లో రైతులను గాని ఆ ఘటనకు గురైనటువంటి మహిళా చైర్పర్సన్ గారు కానీ సంతృప్తి పరిచేటువంటి సందేశం అయితే కాదు అని నేను భావిస్తూ, దయచేసి ఇటువంటి దుర్ఘటనలు జరిగిన సందర్భంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమకు తోచిన విధంగా, నాకు తెలుసు ఈ ప్రభుత్వం పైన నిరసన కార్యక్రమాలు చేసిన, స్పందించిన వివిధ రకాలుగా కేసులు బనాయించడము, ఇబ్బందులు పెట్టడానికి గురి చేస్తా ఉన్నారు. ఘటన విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మహిళకు జరిగినటువంటి అవమానం విషయంలో క్షమాపణ చెప్పాలని కూడా నేను